నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. Godavari జిల్లాకు చెందిన ఆ మంత్రికి చంద్రబాబు క్లాస్ స్పీకరా? మంత్రివర్గం నుంచి ఉద్వాసన తప్పదా? ఆ మంత్రి వ్యవహార శైలిపై హైకమాండ్ ఆగ్రహంగా ఉందా? పొలిటికల్ సర్కిల్స్ లో దీనిపైన చర్చ నడుస్తోంది. ఇలా పార్టీలోకి వచ్చిన ఆయన ఎమ్మెల్యే అయ్యారు, ఆపై మంత్రి అయ్యారు. తీరా మంత్రి అయ్యాక సొంత పార్టీ శ్రేణులను పట్టించుకోవటమే లేదు. పైగా కుల పిచ్చితో వ్యవహరిస్తూ ఇతర కులాలను అవమానిస్తున్నారన్న ఫిర్యాదులు వెళ్లాయి. దీంతో మంత్రివర్గం నుంచి తప్పించేందుకు సీఎం చంద్రబాబు ఒక నిర్ణయానికి వచ్చినట్లు ప్రచారం జరుగుతోంది. ఇంతకీ ఆ మంత్రి ఎవరంటే అంబేద్కర్ కోనసీమ జిల్లాకు చెందిన వాసంశెట్టి సుభాష్. గత పదిహేడు నెలల కాలంలో మంత్రివర్గంపై అనేక రకాల ఊహాగానాలు వస్తున్నాయి. ఇలా వస్తున్న క్రమంలో ప్రతిసారి వినిపించే పేరు వాసంశెట్టి సుభాష్. అంతగా ఉంది ఆయన వ్యవహార శైలి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశంలో చేరారు వాసంశెట్టి సుభాష్. వైసీపీకి చెందిన మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ ప్రధాన అనుచరుడిగా ఉండేవారు సుభాష్. వైఎస్ఆర్ కాంగ్రెస్ హయాంలో జిల్లాల విభజన జరిగిన సంగతి తెలిసిందే. ఆ సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు సుభాష్. అప్పట్లో జరిగిన ఆందోళనలో సైతం ప్రధానంగా ఆయన పేరు వినిపించింది. అటువంటి వ్యక్తి అనుకోని రీతిలో తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు, ఎమ్మెల్యే అయ్యారు, మంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. అయితే ఆయనలో ఇంకా పాత వాసనలు పోలేదన్న విమర్శ ఉంది. అనవసరంగా పార్టీకి చెడ్డ పేరు తీసుకొస్తున్నారు అన్న ఆరోపణలు ఉన్నాయి. వాసంశెట్టి సుభాష్ తల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ గా ఇప్పటికీ కొనసాగుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ తరపున ఆమె గెలిచారు, ఇంకా అదే పార్టీలో కొనసాగుతున్నారు. కుమారుడు మంత్రిగా టీడీపీ నాయకుడిగా ఉంటే ఆమె తల్లి వైసీపీలో కొనసాగటం ఏమిటి అన్న ప్రశ్న వినిపిస్తోంది. మరోవైపు శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన సుభాష్ సొంత సామాజిక వర్గం తప్ప ఇతరులెవరూ కనిపించటం లేదన్న విమర్శ ఉంది. రామచంద్రాపురం నియోజకవర్గంలో కాపుల సంఖ్య అధికం. అయితే శెట్టి బలిజలను చేరదీసి కాపులను దూరంగా ఉంచుతున్నారన్న విమర్శ ఆయనపై ఉంది. దీంతో తెలుగుదేశం పార్టీలోని కాపు సామాజిక వర్గమంతా మంత్రిని విభేదిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇటీవల మంత్రి సుభాష్ కులపిచ్చి అధికమైందన్న విమర్శ వచ్చింది. అటు జనసేన సైతం అదే ఆగ్రహంతో ఉంది. దీనిపై టీడీపీ హైకమాండ్కు భారీ ఎత్తున ఫిర్యాదులు వెళ్లటంతో సీఎం చంద్రబాబు పిలిచి చీవాట్లు పెట్టినట్లుగా తెలుస్తోంది. అలాగే సుభాష్ తండ్రి నియోజకవర్గంలో ఎంతో చరిత్ర కలిగిన ఓ ఆలయాన్ని తన చెప్పు చేతల్లోకి తీసుకున్నారన్న విమర్శలు కూడా ఉన్నాయి. తరచూ ఆయన వైసీపీ నేతలతో సమావేశం కావటం టీడీపీ శ్రేణులకు మింగుడు పడటం లేదు. శెట్టి బలిజ సామాజిక వర్గానికి చెందిన ఒక నేత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నారు. ఆయనకు సౌమ్యుడిగా పేరుంది. అయితే ఇటీవల ఆ సామాజిక వర్గం కార్యక్రమంలో మంత్రి సుభాష్ వైసీపీ ఎమ్మెల్సీని ఆకాశానికి ఎత్తేశారు. ఇంద్రుడు చంద్రుడు అంటూ కొనియాడారు. దీన్ని టీడీపీ శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నాయి. అయితే పెద్దల పట్ల గౌరవం చూపటం పర్వాలేదు, కానీ సొంత సామాజిక వర్గం కావటంతోనే ఇటువంటివి చేస్తున్నారని సుభాష్ పై ఆరోపణలున్నాయి. మరోవైపు ఇటీవల ప్రవచనకర్త గరికపాటి నాయకుడంటే కులం చూడకూడదు అన్న వ్యాఖ్యలకు సంబంధించి ఆడియో ఒకటి కూడా హల్చల్ చేస్తోంది. అది మంత్రి వాసంశెట్టి సుభాష్ను ఉద్దేశించి చేసినవేనని హైకమాండ్కు ఫిర్యాదు వెళ్ళింది. ఇలా వాసంశెట్టి సుభాష్ అన్ని అంశాల్లో వివాదాస్పదం కావటం, సొంత శాఖ విషయంలో సరైన పురోగతి సాధించలేకపోవటం, ఈ పరిణామాల క్రమంలో వాసంశెట్టి సుభాష్ మంత్రివర్గం నుంచి తొలగింపు ఖాయమని తెలుస్తోంది.